జోహార్ లూయి బ్రెయిలీ, జోహార్, జోహార్ లూయి బ్రెయిలీ, జోహార్. అంధుల ప్రదాత లూయి బ్రెయిలీ, జోహార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు లూయీ బ్రెయిలీ గారి పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడ మున్సిపల్ బంగ్లా దగ్గర ఉన్న లూయీ బ్రెయిలీ గారి విగ్రహానికి ఘన నివాళి అర్పించుకుంటున్నాము. ఎంతమందో అంధులకి వెలుగు నింపిన లూయీ బ్రెయిలీ గారిని స్మరించుకోవటం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆయన ఎంతోమంది అంధులకి ఈ లిపి ద్వారా చదువు చెప్పించేసి, అలాగే పెద్ద పెద్ద ఉద్యోగాలు, కలెక్టర్లు అయితేనేమి, ఇంకా పెద్ద స్థాయిలో ఉద్యోగాలు రావటానికి కారణమైన ఈ బ్రెయిలీ గారిని స్మరించుకోవటం చాలా ఆనందం. మనం కళ్ళున్న వాళ్ళమే ఏమీ సరిగా చేయలేనప్పుడు అంధులకి ఆయన మంచిగా ఈ లిపిని కనుగొని ఈ లిపి ద్వారా ఎంతమందో జీవితాల్లో వెలుగు నింపిన ఆయనకి మా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ఈ కార్యక్రమంలో రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్టు, మానవ సేవ సంస్థ, అలాగే ఎంఐఎం కరీముల్లా గారు, అలాగే శివ గారు, ఏఎస్ఐ, రిటైర్డ్ ఏఎస్ఐ గారు పాల్గొన్నారు.
ఈరోజు 04.01.2026న లూయి బ్రెయిల్ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఇక్కడ మరి లూయి బ్రెయిల్ గారి విగ్రహానికి మానవతా సేవా సంస్థ మరి రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్, అలాగే ఎంఐఎం కరిముల్లా గారు, తిరుమల శివ గారు, రిటైర్డ్ ఏఎస్ఐ గారి ఆధ్వర్యంలో లూయి బ్రెయిల్ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన 4/1/1809లో జన్మించారు. ఆయన తర్వాత 4 సంవత్సరాలకి ఆయనకు రెండు కళ్ళు కూడా పోవడం జరిగింది. తర్వాత ఆయన కష్టపడి చదువుకొని 17 ఏట ప్రొఫెసర్గా ఆయన ఎదిగి ఎంతోమంది అంధులకి ఆయన బుక్కుని రచించి అంధుల యొక్క జీవితాన్ని మార్చిన వ్యక్తి లూయి బ్రెయిలీ గారు. అందుకోసం ఆయనకి ఈరోజు మేమందరం కూడా ఘనంగా నివాళులర్పించి ఆయన స్మరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నమస్కారం.